తెలంగాణ డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు ప్రత్యేక బృందం మరోసారి దాడులు జరిపారు. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం అన్నూరుగూడెం గ్రామంలోని ఇండస్ట్రియల్ పార్క్ లో ఉన్న లైసెన్స్ లేని అస్పెన్ బయోఫార్మాల సోదాలు చేశారు. ఫ్యాక్టరీలో డ్రగ్స్ ను అక్రమంగా తయారు చేస్తున్నట్లు డీసీఏ అధికారులు గుర్తించారు. వల్సర్టన్ మరియు కోప్లీ డోక్త్రెల్ డ్రగ్స్ దాదాపు తొమ్మిది వందల ముప్పై ఐదు కిలోలు స్వాధీనం చేసుకున్నారు. కడారి సతీష్ రెడ్డి, అతని బంధువు ఉపేందర్ రెడ్డి ఈ ఫ్యాక్టరీ ఇల్లీగల్ గా నడిపిస్తున్నట్లు గుర్తించారు. గతంలో హైదరాబాద్ లోని మచ్చ బొల్లారంలో డీసీఏ అధికారులు దాడి చేసి నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువైన నకిలీ క్యాన్సర్ డ్రగ్స్ మరియు ఇతర డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న ప్రధాని నిందితుడు కడారి సతీష్ రెడ్డి ప్రస్తుతం తల్లాడ మండలం అన్నూరుగూడెం గ్రామంలో జరుగుతున్న అక్రమ డ్రగ్స్ తయారీలో కీలక సూత్రధారి అని అధికారులు గుర్తించారు.